హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చేపల కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ నెల్లూరు స్టైల్లో కొంచెం థిక్ గ్రేవీతో అయితే చేసుకున్నాము, మరీ అంత పలచగా కాకుండా చాలా అంటే చాలా బాగుండిద్దండి. రెండో రోజుకైతే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ధనియాలు అయితే ఒక స్పూన్ నిండా తీసుకున్నాను. ఆవాలు ఒక అర స్పూన్ తీసుకొని ఆవాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర ఒక స్పూను, మెంతులు అయితే అర స్పూన్లో సగం అయితే వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేసుకొని రోట్లో వేసి మెత్తగా పౌడర్ లాగా దంచేసుకుందాము. మంచిగా ఫ్రై చేసుకోవాలండి, అసలు పచ్చి అనేది ఉండకూడదు. మెంతులు కూడా మనకు కలర్ మారిపోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వలిచి పక్కకు పెట్టేసుకొని ఈ పొడి దంచుకున్న తర్వాత వెల్లుల్లి మొత్తం వేసి దంచేసుకోవాలి. దంచుకున్న తర్వాత చేపలు అయితే నేను కేజీ చేపలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. చింతపండు అయితే ఒక అరవై డెబ్బై గ్రాముల చింతపండు నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఒక రెండు ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేసుకుందాము. చాపర్ తీసుకొని సన్నగా చాప్ చేసుకుంటే ఈ ఆనియన్స్ అయితే ఇట్లా సన్నగా చాప్ చేసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసిన తర్వాత చేప ముక్కల్లో రెండు స్పూన్లు కారము, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ వచ్చి పసుపు వేసి మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. చింతపండు కూడా నానబెట్టి పక్కకు పెట్టేసుకున్నాను నేను. చూసారు కదా, వంద గ్రాముల కన్నా తక్కువ అయితే వేసుకోవాలి. రెండు టమాటాలు పెద్దవైతే వేసుకుంటున్నాను. ఒక రెండు ఆనియన్స్ కూడా ఇట్లాగే సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇట్లా సన్నగా చాప్ చేసుకుంటేనే మనకి కొంచెం థిక్కు గ్రేవీ అనేది వచ్చేది, అందుకే సన్నగా చాప్ చేసుకోండి. ఇప్పుడైతే పొడి కూడా దంచి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత మెయిన్ మనకి ఈ చేపల కూరలోకి ఈ పొడేనండి టేస్ట్ అనేది చాలా బాగుండేది. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని వెడల్పుగా ఉండే గిన్నె పెట్టేసుకోండి. ఆయిల్ అయితే three four tablespoon oil అయితే కాస్త ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, చాలా తక్కువ జీలకర్ర. కరివేపాకు అయితే ఒక మూడు నాలుగు రెమ్మలు వేసిన తర్వాత కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని ఆనియన్స్ అనేది మంచి కలర్ మారిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు ఇట్లా సన్నగా చాప్ చేసుకోవాలి. ఇట్లా చాపర్ లేకపోతే సన్నగా కట్ చేసేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఓ స్పూన్ నిండా కారం అయితే వేసుకొని, సారీ ఓ స్పూన్ నిండా ఉప్పు అయితే వేసుకొని ఓ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. నేను చేప ముక్కల్లో పసుపు కొంచెమే వేసుకున్నాను, అందుకే ఇప్పుడైతే వేసుకున్నాను పసుపు అయితే. ఇప్పుడు ఇందాక మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి ఇట్లా తిప్పేద్దాము గంటితో. ఇప్పుడే ఫస్ట్ వేసాం కాబట్టి తిప్పచ్చు. తిప్పేసిన తర్వాత ఒక స్పూన్ నిండా కారం అయితే వేసుకుంటున్నాను. ఇందాక ఒక రెండు స్పూన్లు అయితే కారం అయితే వేసాను, ఇంకొక స్పూన్ కారం కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల తర్వాత అయితే చింతపండు పులుసు అయితే తీసుకొని మనం తీసుకున్న చింతపండు మొత్తం పులుసు మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం ఇట్లా గంటి అట్ల కాళ్ళ అంటే గంటి ఒకటి తీసుకొని ఇట్లా మొత్తం ముక్కలన్నీ పులుసులోకి ఇట్లా సర్దేసేయండి. చక్కగా ఇట్లా సర్దేస్తే ఈ ముక్కలు మునిగే వరకు పులుసు అయితే వేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసి అయితే వేసుకోండి. నేనైతే కొంచెం తల కూడా ఉంది కదా, అది మునిగే వరకు నీళ్ళు అయితే పోసుకున్నాను. చింతపండు పులుసు అయితే వేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే మంచిగా హైలో పెట్టి కుక్ చేసుకోవాలండి. పదిహేను నిమిషాలు అయితే హైలో పెట్టేయండి. మూత మాత్రం పెట్టకండి. మూత పెట్టకుండా హైలో పెట్టేసి కుక్ చేసుకోండి. దీంట్లో మనం ఉప్పు కూడా చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఉప్పు సరిపోకపోతే ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే వేయలేదు. ఇప్పుడైతే ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడి మొత్తం వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి మొత్తం వేసేసుకొని లాస్ట్ ఫైనల్గా వచ్చి మామిడికాయ అయితే వేసుకోవాలండి. చాలా బాగుండిద్ది. మామిడికాయ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి మనం. మామిడికాయ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. మామిడికాయ అనేది మరీ మరీ మెత్తగా ఉడకకూడదు, అట్లానే అసలు అట్ట గట్టిగా కూడా ఉండకూడదు. అందుకే సిమ్లో పెట్టేస్తే మామిడికాయ ఊరికే ఉడికిపోద్ది మనకి. చక్కగా మామిడికాయ వేసిన తర్వాత ఉప్పు, కారం ఇవన్నీ చెక్ చేసుకోండి పులుసులో చక్కగా. నేను వేసిన కారం ఉప్పు అయితే సరిపోయిందండి. నేను ఇంకా ఏమీ వేయలేదు. ఫైనల్గా మన చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేసి చూసారు కదా, చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అయితే అయ్యిద్ది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.